అందరికీ హరి ఓం. కారణజన్ముడు కందుకూరి వీరేశలింగం పంతులు గారి నూట డెబ్బై ఏడవ జయంతి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి కాసేపు చర్చించుకుందాం. అభిషేకం గురించి కందుకూరి గారు ఏమన్నారో మనం తెలుసుకుందాం. అసలు అభిషేకం అంటే ఏమిటి? అభిషేకం ఎవరికి చేయాలి? అభిషేకం చేయడం వల్ల వ్యక్తిలో వచ్చే పరివర్తన ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. నువ్వు చేసినటువంటి తప్పిదాలకు, పొరపాట్లకు, పాపాలకు దుఃఖించి రోదించి మళ్ళీ ఇటువంటి తప్పులు చేయనని పరమేశ్వరికి వాగ్దానం చేస్తూ నువ్వు కార్చే కన్నీటి దారలే పర పరమేశ్వరునికి చేసే అసలైన అభిషేకం. ఇలాంటి అభిషేకం చేయడం వలన మాత్రమే వ్యక్తిలో పరివర్తన సాధ్యమవుతుంది. తద్వారా వ్యక్తి మరియు సమాజం చెడులకు దూరంగా పరమేశ్వరునికి దగ్గర అవుతారు. అందరికీ హరి ఓం.